గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుమండల స్వరూపిణి గురు స్వరూపిణి sirihasini స్వరూప లలితాంబికాయే నమః. హరి ఓం శివాయ గురువే నమః. సాంబ సదాశివాభ్యోం నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు అమ్మవారికి సరదాగా మల్లెపూలు మళ్ళీ అయిపోతాయి, ఇంకొక నెల దాటితే మనకి ఆ కొనడం కష్టమేమో అనిపించి సరదాగా తెప్పించి అలంకారం చేయడం జరిగింది. యాక్చువల్గా ఇలాంటి అలంకారం అంతా ప్రతిరోజు లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి గుడి కాకినాడలో ఆ అమ్మవారి గుడి గురించి కూడా ఎన్ని వీడియోలు ఉన్నా కూడా నాకు చాలా ఇష్టమైన ఆ temple గురించి, అక్కడ నాకు ఉన్న అనుబంధం గురించి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఆ అమ్మలాగా ఈ అమ్మని తయారు చేసుకోవాలి. ఏంటి విడివిడి రూపాలు చెప్తుంది, అక్కడ అమ్మ వేరు ఇక్కడ అమ్మ వేరు అనుకుంటున్నారా? ఎక్కడైనా అమ్మే, సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపిణి భక్తుల రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తను వివిధ రూపాలు ఈ మనుషులందరినీ కాపాడాలన్న ఉద్దేశంతో తను అవతారాలు దాల్చినప్పటికీ ఏ రూపంలో ఆ విధంగా అనుగ్రహిస్తూ అన్ని రూపాలు తనదే అని నిరూపించుకునే ఆ లలితా పరదేవత గురించి నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అమ్మ గురించండి ఎవరో అడిగారు నన్ను, విప్రప్రియ విప్రరూప అంటే అర్థమేంటమ్మా అని అడిగారు. అంటే విప్రప్రియ అంటే బ్రాహ్మణులకి ఇష్టమైనది అని అర్థం, విప్రరూప అంటే తనే బ్రాహ్మణి రూపిణి అని అర్థం. ఇదేంటి మిగిలిన వర్ణాలు మిగిలిన కులాలు అన్నీ కూడా అమ్మే కదా, మరి అలాంటప్పుడు సెపరేట్గా ఒక బ్రాహ్మణత్వాన్ని పైకి ఎందుకు తీసుకొచ్చారు అని ఆలోచించే పరిస్థితికి చాలా తక్కువగా ఆలోచిస్తున్నారేమో అని అనిపించి నాకు ఆ అమ్మ అనుగ్రహం వల్ల లభించిన జ్ఞానాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. విప్రులు అంటే జన్మతహానా, లేదంటే వాళ్ళ అనుష్ఠానం బలం బలం వలన, వేద పరిజ్ఞానం వలన, జ్ఞానం వలన అన్నది ఒక్కసారి ప్రతి ఒక్క విప్రుడు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి నేడు ఉత్పన్నమై ఉంది. దీని నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ మనం జ్ఞానవంతులుగా మారి ఆ అమ్మ సన్నిధికి చేరాలి అని ఆలోచించుకునేటప్పుడు మన కులంతో కాదు, మన పుట్టుకతో కాదు, మన అనుష్ఠానంతో, మన ధర్మంతో, మన వేద పరిజ్ఞానం మనం అనుష్ఠించే బలంతో మాత్రమే మనకి విప్రత్వము, అప్పుడే అమ్మ మనకి లభిస్తుంది.
అమ్మ ఆ విధంగా విప్రప్రియ, తను కూడా విప్రరూపిణి అంటే నిజంగా ఇది కులానికి ఆపాదించబడింది అని మీరు ఆలోచించుకున్నారనుకోండి, కులం అమ్మకి ఏ కులం మీరు చెప్పగలరు? కులాంగన కులాంతస్థ అంటారు కదా, కులాంగన అంటే అక్కడ ఒక కులాన్ని రూపిణి అంటారా? కాదే, కుండలిని శక్తిని కులంతో పోలుస్తారు. అంటే కులం అమ్మకి పట్టదు. అమ్మ కులరూపిణి అంటే ఆ విధంగా జన్మతహగా మీకు లభించే కులం కాదు అనే చిన్న ఆలోచన మన ప్రతి ఆ మెదడులోని రైజ్ చేసుకుని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి నేడు ఉత్పన్నమైంది. కాబట్టి కొంచెం దీని గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అమ్మని నిజంగానే విప్రప్రియ అన్నారు కాబట్టి బ్రాహ్మణులంటే ఇష్టం, జనరల్గా నార్మల్గా తోచే మీనింగ్ తీసుకున్నామే అనుకోండి. అప్పుడు అమ్మది ఏ కులం అయ్యింది? అమ్మ కృష్ణుడి ముందు జన్మించింది. ఏ కులంలో పుట్టింది? మేనక హిమవంతుల పుత్రికగా జన్మించింది. ఒక రాజు కుమార్తె అమ్మ. అసలు అమ్మ అయోనిజ అంటారు కదా, మరి ఏంటి, ఎందుకు ఈ కులాన్ని మనం ఎందుకు పైకెత్తుకుంటున్నాం? నిజంగా చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే, మన జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ అమ్మని చేరాలి అనే తపన పడే ప్రతి ఒక్కడు విప్రుడే అయితే, విప్రుడులి తనే ఆ రూపంగా మారిపోయిన ఆ తల్లిని మీరు ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని ఒక్కసారి మననం చేసుకోవాల్సిన పరిస్థితి. ఏ విప్రుడు విప్రుడు అంటే ఎక్కడికక్కడ కులం పిచ్చి పట్టించేసుకుని వాళ్ళని వీళ్ళు అంటురాని వాళ్ళ కింద, లేకపోతే డబ్బున్న వాళ్ళ కింద ఈ సమాజంలో అనేక పొరపాట్లు జరుగుతున్నాయి. వాటన్నింటినీ ఎంతో మంది పెద్దలు ఈ సమాజాన్ని బాగు చేయాలని చూస్తున్న వాళ్ళు ఈ నామాలకు అర్థం చెప్పినట్లయితే కొంతవరకు బాగుండేది. ఎవరు చెప్తున్నా కూడా ఆలోచించుకునే జ్ఞానం లేని వాళ్ళు ఈ సందర్భంగా అమ్మ న్యాయం ప్రకారం ఒక్కటే ఉంటుంది. మీరు ఈ జన్మలో ఒక కులంలో జన్మించారు, కానీ మీరు అనుష్ఠాన బలం వల్ల కానీ మీరు పెంచుకోవడం వల్ల కానీ మీకు మరింత ఉన్నతంగా వెళ్తారా, లేదంటే మీరు చెయ్యాల్సిన నిత్యానుష్ఠాన కర్మలు చేయలేకపోవటం వల్ల కిందికి వెళ్తారా అన్నది కూడా ఒక లెక్కే అండి. మనల్ని ఎవరూ చూడట్లేదు, నేను ఏం చేసినా పర్వాలేదు అనుకునే స్టేజ్లో ప్రజలు ఆలోచిస్తున్నారు. నిజానికండి మనం కొన్ని నామాల గురించి ఆలోచించేటప్పుడు ఒక చోటున్న నామం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకొక చోట లింక్ ఎక్కడికో తగులుతూ ఉంటది. అసలు లలితా సహస్రనామాలు ఆ ఆ వివరణ ఇవ్వటానికి నాలంటి కొంచెం ఆ ధైర్యం చేస్తున్నట్లు లెక్క అయినా కూడా సమాజంలో ఉన్న కరెక్షన్స్ చెయ్యాలి అంటే ఒక్క కొంతమందికే చే సొంతం కాదు. అన్ని వర్గాల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తెలియచేసినప్పుడు కరెక్షన్స్ ఏమన్నా ఉంటే చేసుకునే వాళ్ళు చేసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే నా ఒపీనియన్స్ మీకు తెలియచేస్తున్నానండి. ఖచ్చితంగా కూడా దేనికి ఎవరు పూజల విషయంలో భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం, భయంతో దూరం అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి సందర్భంగా తెలియచేస్తూ, ఇదే సందర్భంగా నేను ఈ మధ్య ఆ jogulamba అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు అండి, అక్కడ అనుకోకుండా ఒక పీఠాధిపతులు వారు సాక్షాత్తు ఆ శృంగేరి పీఠానికి ఆయనే అవ్వాల్సినంత గొప్ప వ్యక్తి అండి. ఆయన్ని చూసినప్పుడు అండి నేను కళ్ళతో అమ్మ సాక్ష్యం ఎలా అంటే, jogulamba అమ్మవారు అంటే ఫేస్ అంతా క్రోధంగా ఉన్నట్లు ఉగ్ర స్వరూపంగా ఉండే ఆ తల్లి మొహంలో అండి ఆ పీఠాధిపతుల వారు అమ్మ ముందు నుంచున్న వెంటనే ఎంతో ఆనందం కనిపించిందండి. మనం ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, ఈ పని చెయ్యొచ్చా చేయకూడదని. మీరు నమ్మే అమ్మ స్వరూపం దగ్గరికి, అది కేవలము ఫోటోనా, ప్రేమ, విగ్రహం అని చూడొద్దండి. వెళ్ళండి, వెళ్ళి ఆ అమ్మ ముందు నుంచి అమ్మ ఇది నేను చెయ్యొచ్చా చేయకూడదా అని అడిగారు అనుకోండి, మీకు సమాధానం అది నవ్వుతూనో దీవిస్తూనో కోపంగానో ఏదో విధంగా అమ్మ మనకి తెలియచేసేస్తారండి. అందుకనే ఎప్పుడు దేవుడి విషయంలో భయపడొద్దు అని చెప్పేసి ఆ పీఠాధిపతుల వారు నాకు తెలియచేసిన విషయాలు కూడా మీకు ఈ సందర్భంగా చూపించడానికి ట్రై చేస్తాను. అదే సందర్భంగా నేను వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మన కాళీమాత అయితే jogulamba అమ్మ రూపంలో కనిపిస్తున్నారండి. చాలా విచిత్రంగా నాకు జోగులాంబే ఇక్కడికి వచ్చి కూర్చున్నారా అన్నట్టు నాకు మనసుకొచ్చిన ఆనందం. ఆ అమ్మ స్వరూపం కూడా మీరు దర్శనం చేసుకుంటారని, ఆ అమ్మ ఆశీస్సులు నిజమైన అమ్మ భక్తులకి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కూడా నేను ఆ తల్లిని వేడుకుంటూ, నా ఇంట్లో అమ్మ స్వరూపం తిరగటం చూసిన ఆ వ్యక్తి రోజు వచ్చిన వీడియో కూడా వీలైతే ఇందులో యాడ్ చేయడానికి చూస్తాను. పిచ్చాడు, నా రూపంలో అమ్మ కనిపించిందని నా కాళ్ళ మీద పడిపోవడానికి చూశాడు. నేను కాదు, ఆ ఆ పరబ్రహ్మ తత్వం అండి నమ్మిన వాళ్ళకి ప్రాణాన్నే ఇచ్చేస్తుంది. లేవలేని మనిషి ఈరోజు నేను హాస్పిటల్లో ఉన్న వీడియో చూపించాను కదా, ఇప్పుడు నడుచుకుంటూ అమ్మ పనిలోకి వచ్చేస్తాను రేపటి నుండి అంటూ వచ్చిన అతని వీడియో కూడా వీలైతే షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ, ఆ ఇదే సందర్భంగా jogulamba అమ్మవారి temple లో మూడు ఆ అక్కడ అలంపురంలో అండి ఆ గురువు గారంట మూడు రోజుల పాటు ఆ యాగాలు, యజ్ఞాలు, తపస్సుల కింద చేశారండి. ఆ దానికి నేను నేను దానికి అటెండ్ అవ్వటం నాకు ఆ అవ్వకపోయినా గురువు గారు మాత్రం ఆయన్ని చూసుకుని దర్శనం చేసుకుని వారు చెప్పిన మాటలు ఒక రెండు మాటలు అమ్మ భక్తులకి వినిపించాలన్న ఉద్దేశంతో నేను రికార్డ్ చేయడం జరిగింది. కలశాలు కూడా వాళ్ళు ఎలా ప్రతిష్ఠించారో నా మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చినాయండి. వారి శ్రీచక్రం అయితే ఎవరు విద్యారణ్యాల వారు స్వయంగా ఆయన చేతులతో పూజించి తయారు చేయించిన శ్రీచక్రం అండి. అసలు ఎన్ని కేజీలు బరువు ఉంటుందో తెలీదు. ఆ చర స్థిరాన్ని రెండు రకాల శ్రీచక్రాలు ఉంటాయి కదా, చర శ్రీచక్రాన్ని మాత్రం వీరు పూజిస్తున్నారు. అవి కూడా నేను ఫొటోస్ తీసుకొచ్చాను. వీలైతే అవి కూడా ఈ వీడియోలో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను.
అరణ్య గణార్చిత శ్రీచక్రం
ఇప్పుడు మీరు దర్శించుకుంటున్న శ్రీచక్రం విద్యారణ్యుల వారు
అర్చించారు అర్చించారు వాళ్ళు తయారు చేసి అర్చించారు.
పూజించిన, అర్చించిన, తయారు చేయించి అర్చించిన శ్రీచక్రాన్ని చూస్తున్నారు. స్వామి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా తీసుకెళ్ళిపోతారంట. ఇది చూసుకోవడం కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ చూడలేరన్న ఉద్దేశంతో అమ్మవారి భక్తుల కోసం మాత్రం చూపిస్తున్నానండి.
ముందుకు వచ్చింది, ముందుకు.
ఈ గురువుగారి పేరు శివానందనాథ గురువు గారండి. మనం శ్రీ విద్యా నృసింహభారతి స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రత్యేక పూజ, జపం, యోగం, యాగం వీటన్నింటి దర్శనానికి చండీ రుద్రయాగాలు చూడటం కోసం ఇక్కడికి దర్శనానికి వచ్చాను నేను. స్వామివారి వీలైతే ఎవరైనా కావాలి అని అనుకుని మంత్రదీక్షలు అడుగుతున్న వాళ్ళకి స్వామివారు ఫోన్ నెంబర్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయిస్తాను. ఇది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే చూడగలుగుతామేమో. అది అసలు దర్శన భాగ్యంతో సకల పాపాలు తొలగిపోతాయంటారు కదా. విద్యా నృసింహ స్వామి భారతీ స్వామి వారు అయితే వారు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ విధంగా శ్రీచక్రాన్ని తీసుకువెళ్ళటం జరుగుతుందంటండి. అలంకారాలన్నీ మనసుకు ఆనందం అనిపించి మీకు చూపించాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి.
అక్కడే పెట్టండి, అటువైపు ఇద్దరిని పెట్టండి.
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత
ఆమా.
కలసాలంటే అలంకారం ఇలా చేయాలి.
అవును.
ఇప్పుడు ఏంటో కర్రలు పెట్టి ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారండి. మీరు ఏదైనా చెప్పండి. అమ్మ భక్తులు ఇప్పుడు భయపడుతున్నారు కదా అమ్మ పూజలు చేయాలంటే, మీరేం చెప్తారు గురుగారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రక్తశుక్ల ప్రభామిశ్రం మత్కర్మం త్రైపురామహం వందే గురుపదద్వంద్వం వంగ్మమానసగోచరం. శ్రీ గురుభ్యో నమః. అమ్మ శ్రీ విద్య ఉపాసన చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా జగదంబతో పాటు నా అనేక అనేక మంగళాశాసనాలు. ఇవాళ రోజున శ్రీ విద్య అంటే అందరూ భయపడుతున్నారు, కానీ అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆవిడది మాతృస్వరూపం, అమ్మ కదా. మీ బిడ్డల్ని మీరు కొట్టి చంపుకొని తింటారా? కష్టపడతారా? మీ బిడ్డలు బాగా కష్టపడితే మీకు ఆనందమా? కాదు కదా. కాబట్టి అమ్మ కూడా కన్న తల్లి లాంటిది. బిడ్డల్ని ఎప్పటికీ కూడా బాధపెట్టదు, భయపెట్టదు.
బాధ పెట్టదు కూడా. కాబట్టి మనం అందరం కూడా నిర్భయంగా అమ్మవారిని సేవ చేయొచ్చు. కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు ఎవరంటే వారు ఉపాసన చేయకూడదు. గురుముఖంగానే ఉపదేశం తీసుకొని సాధన చేయాలి. అలా చేస్తే సత్ఫలితాలు వస్తాయి. గురుముఖంగా కాకుండా వారి ఇష్టం వచ్చినట్టు YouTube లో చేసి, ఫేస్బుక్లో వాళ్ళల్లో వీళ్ళలో ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఈ ఆధ్యాత్మిక ముసుగులో ఒక వ్యాపారం చేస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇచ్చేస్తున్నటువంటి మంత్రాలకి విలువ ఉండదు. ఒక పరంపర, ఒక వైదిక ధర్మం, ఒక పరంపరానుగతంగా వస్తున్నటువంటి ఒక గురువు దగ్గరనో తీసుకుంటేనే దానికి విలువ, శక్తి, ఇంకా విలువ ఉంటుంది. కాబట్టి అటు మీరందరూ కూడా దయచేసి ఒక గురువుని ఆశ్రయించండి, సద్గురువుని ఆశ్రయించండి, మంచి గురువుని ఆశ్రయించి శ్రీ విద్యను ఉపాసన చేసి అమ్మ యొక్క శక్తిని మీరు పొందాలని, అమ్మ స్థాయికి మనం వెళ్ళలేకపోయినా అమ్మ పాదాల దగ్గర పాదరేణువై మనం ఉండడానికి ఆ యొక్క శక్తిని మనకిమ్మని పరదేవతని కోరుకొని ఈ యాగం చేస్తున్నదే ముఖ్యమైన, ముఖ్యంగా యాగం చేస్తున్న దానికోసమే. లోకహితం, ధర్మం సక్రమంగా నడవాలి, లోకం సుభిక్షంగా ఉండాలి, అమ్మ భక్తులు శిష్యులు అందరూ కూడా క్షేమస్థైర్యాలతో ఆయురారోగ్యాలతో శుభ సుభిక్షంగా వర్ధిల్లాలని ఈ యాగం చేస్తున్నాం. కాబట్టి శుభం, అందరికీ కూడా అమ్మ అనుగ్రహం ఉండాలి. శ్రీమాత్రే.
గురువుగారిని నేను అడిగాను, మంత్రం కోసం చాలా మంది అడుగుతున్నారు, కానీ ఎవరి నెంబర్స్ ఇవ్వాలన్నా ఇబ్బంది పెట్టేస్తున్నారు కొంతమంది గురువుల్ని అని చెప్పేసి భయం పడుతున్నానంటే, ఆ ఆయన వద్దు, అవసరమైతే ప్రశాంత్ నెంబర్ ఇచ్చుకోమ్మా, ఆ లేదంటే ప్రశాంత్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కరెక్టా కాదా, గురువులతో ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాని స్టేజ్ లో నేటి సమాజం వెళ్ళిపోయిన ప్రస్తుత తరుణంలో ఆ వీలైతే నేను ఎవరైనా అడిగినట్లయితే ప్రశాంత్ నెంబర్ కూడా మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. దీంతో పాటుగా ఆ jogulamba అమ్మ గురించి అండి, వీలైతే ఖచ్చితంగా అమ్మవారి గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ ఎవరికి వాళ్ళు వెళ్ళి ఆ అమ్మ ఆశీస్సులు పొందినట్లయితే మనకి గ్రహ నక్షత్ర బాధలు కానీ, ఎవరైనా మనకి చేతబడులు ఇవి ఈ మధ్య కామన్ అయిపోయినాయి కదా, ఎంత పెద్దోళ్ళైనా అనుభవించాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేస్తున్నారు నేటి సమాజంలో. మంత్రాలు వచ్చు, ఈ శక్తి తెలుసు ఆ శక్తి తెలుసు అని వచ్చి రాని వాటితోటో మన మీద ప్రయోగాలు చేయడానికి కామన్ అయిపోయిన ప్రస్తుత తరుణంలో ఆ ఆ అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి గ్రహ నక్షత్ర ఈతి బాధలు, శత్రు ప్రయోగాది బాధలు ఏవి మనకు ఉండవు అని చెప్పేసి నా మనసుకు అనిపించింది. వీలైతే ఎప్పుడైనా మనకి ఇక్కడికే కదా, మనం వేరే స్టేట్స్ కూడా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకోండి. శ్రీశైలం వెళ్ళే వాళ్ళకి ఎక్కడికైనా అక్కడికి అలంపురం నెట్లో వెతుక్కుంటే అన్ని దొరుకుతాయి కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకోండి.
లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసనసమారూఢాం జోగుళాంబాం నమామ్యహం.
వ్రేలాడుతున్న స్తనములతో, వికృతంగా ఉన్న కన్నులతో, అతి భయంకరంగా ఉన్న రూపంతో, అతి బలవంతురాలైన ప్రేతాసనం మీద కూర్చున్న jogulamba అమ్మవారికి నమస్కారములన్నీ తెలియచేస్తున్నామండి. ముందుగా jogulamba అమ్మ గురించి అండి నా ఒక విషయం తెలియచేయాలనుకుంటున్నానండి. సిద్ధిని తొందరగా పొందాలి అనుకునే సాధకులు ఖచ్చితంగా దర్శించవలసిన పుణ్యక్షేత్రం jogulamba అమ్మవారండి. jogulamba అమ్మవారండి అత్యంత తొందరగా మనకి సిద్ధిని పొందేలాగా అనుగ్రహిస్తారు. ఆ రూపమే ఆ jogulamba అవతారము, ఈశ్వరుడికి మరి ఒక ప్రతిరూపము ఆ అమ్మవారు అని చెప్పేసి అక్కడ పంతులు గారు తెలియచేసిన మాటలను బట్టి నాకు అర్థమైందండి. పాలిచ్చే తల్లి అంటేనే పాలించే తల్లి అని అర్థం చేసుకోవాలండి. ఆ చల్లని తల్లి చూపుల కనుమేరలో మనం పడినట్లయితే మనకి మోక్ష మార్గం సుగమమవుతుంది అని నమ్మి అమ్మవారి భక్తులుగా మారిపోదామండి. ఈరోజండి నేను అనుకోకుండా Alampuramjogulamba అమ్మవారి దర్శనానికి వెళ్ళటం, ఆ అమ్మవారిని చూసిన ఆనందం, అమ్మే నన్ను తనంత తాను తలుచుకుని నన్ను రప్పించుకుందా అన్నంత వైభవమైన దర్శనాన్ని ammavaru నాకు కలిగించిన భాగ్యపు నిమిషాలను మీతో పంచుకోవటానికి ఎంతో ఆనందపడుతున్నానండి. అనుకోకుండా అక్కడ ఒక గురువు గారు శ్రీవిద్యా నృసింహభారతీ స్వామి వారు నన్ను అక్కడ మూడు రోజుల పాటు తలపెట్టిన యజ్ఞానికి రమ్మని ఆహ్వానించడం జరిగిందండి. ఆయన రప్ ఆయన పిలవటం ఒక ఎత్తు, ఆయన కోసం వెళ్ళిన నేను అమ్మవారితో గడిపిన నిమిషాలన్నీ మరొక ఎత్తు నా జీవితంలో అని నేను అనుకుంటున్నానండి. శ్రీ విద్యా నృసింహ భారతీ స్వామి వారంటండి ఆరు నెలలకు ఒక శక్తిపీఠంలో, అష్టాదశ పీఠాల్లో ప్రతి ఆరు నెలలకి ఒక చోట మూడు రోజుల పాటు అమ్మవారి యజ్ఞాలు తలపెట్టారండి ఆయన. దానిలో భాగంగా మొట్టమొదటిగా మన అలంపురంలో వారు చేపట్టిన యజ్ఞానికి నన్ను ఆహ్వానించడం జరిగిందండి. సరదాగా వెళ్ళిన నేను అమ్మతో గడిపిన మధుర క్షణాలు మాత్రం అమ్మే నన్ను రప్పించుకున్న ఆనందానుభూతికి లోనైన ఆ నిమిషాలని ఆ గురువు గారి మాటల్లో అమ్మవారి భక్తులకు ఒక చిన్న సందేశాన్ని ఇవ్వటానికి ఎంతో ఆనందపడుతున్నానండి.
మార్నింగ్ నుంచి వీడికి బొట్టు పెట్టలేదని ఇప్పుడు పెడుతున్నాను రా. చూసావా, నా చేత బొట్టు పెట్టుకోలేదు వీడు పొద్దు నుంచి. అమ్మని చేరుకోవాలంటే ప్రత్యేకంగా పెద్ద పెద్ద పూజలు అవి చేసే ఎక్కర్లేదు. కొంచెంగా భక్తి, ప్రేమ, ఆప్యాయత వీటితోటే మనకు అమ్మ దగ్గరకు వచ్చేస్తుందని మన ఇంట్లో అమ్మని చూస్తేనే అర్థమైపోతుంది కదా.
అమ్మ అష్టోత్తర నామాలకి చెప్పించినట్లే నాకు చేత సహస్రానికి కూడా చెప్పించాలనుకుంటుందేమో అని డౌట్గా ఉంది. ఎందుకంటే ఎవరి వెర్షన్ వాళ్ళది, ఎవరి ఆలోచన ఎవరి బుర్రకి ఎలా అందుతుందో అమ్మ గురించి అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు కదా. ఈ గారాల సిరితల్లి మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మని నిజంగా నమ్మని వాళ్ళకండి, అమాయకంగా ఉన్న భక్తులు మాత్రం ఖచ్చితంగా ఆ పైకి వచ్చేస్తున్నారండి, వాళ్ళ కష్టాల నుంచి గట్టెక్కుతున్నారండి. ఈ ప్రాణం ఇచ్చేసిందండి. ఆ వీడియో ఎందుకు మాకు పబ్లిష్ చేసుకోవడం తెలియలేదు, కానీ నిజంగా అమ్మని చూసిన అదృష్టవంతుడండి. పెరాలసిస్ వచ్చి మొత్తం అరవై ఏళ్ళడు హార్ట్ పేషెంట్, అన్ని కంప్లైంట్స్ ఉన్న మా అతను బతికాడు అంటే మాకు అమ్మ అమ్మ అండి, అమ్మ అమ్మ కాపాడేసింది. ఆ అందుకనే ఆ కానీ ఒకటండి, అమ్మని నమ్మి గొప్ప వాళ్ళం అయిపోయిన తర్వాత అహంకారం రాకూడదండి. అహంకారం వచ్చిందంటే అంతే తొందరగా అమ్మ మనల్ని విడిచిపెట్టేస్తుంది. ఒక చిన్న ఎప్పటికైనా సరే మనం అమ్మ పాదాల దగ్గరే ఉందామండి. అమ్మ పాదాల దగ్గర ఉండడం అంటే మామూలు విషయం కాదు. నేనే అమ్మని అనుకున్న దానికి అమ్మ పాదాలు నాకు దొరికినాయి, అమ్మ పాదధూళి నాకు దొరికింది అనే దానికి చాలా తేడా ఉంటుంది కదా. అమ్మ పాదధూళి కోసం ప్రతి నిమిషం ప్రయత్నిస్తూ నిజంగా మన చేతిలో అమ్మ పాదధూళి ఉంది అనుకున్నా కూడా పోగొట్టుకుంటామేమో అని భయంతో జాగ్రత్తగా బ్రతుకుదామని చెప్పేసి అమ్మ భక్తులకి చిన్న ఆ ఈ రోజు నా అమ్మని చూస్తూ వచ్చిన ఆనందం సందర్భంగా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అమ్మ కనిపిస్తున్నారో లేదో సరిగ్గా, ఇవాళ అయితే పొద్దున్న నుంచి అమ్మని చూడడానికి కళ్ళు సరిపోలేదండి. నేను ఏదో అమ్మని చూపించాలన్న ఉద్దేశంతో రెండు మాటలు చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే అమ్మ భక్తులకు ఉపయోగపడుతుంది అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
Like and subscribe to Mee Radhamma Vlogs.